రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలన పగ్గాలు చేపట్టి సంవత్సరం కావస్తున్న తరుణంలో ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ స్థాయిలో నెరవేర్చిందనే దానిపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సంవత్సర వ్యవధిలో సంక్షేమ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తున్నామని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాలు, Polavaram project, Visakha steel plant, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ వంటి అంశాలపై ప్రజలు తమ అభిప్రాయాలను భిన్నంగా వ్యక్తం చేస్తున్నారు. ఏడాది పాలనలో తెలుగుదేశం క్యాడర్తో పాటు ప్రజలు కూటమి ప్రభుత్వ తీరుపై పెదవి విరుస్తున్నారని చెప్పక తప్పదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా పాలన సాగిస్తున్నామని పదే పదే ప్రజలకు పాలకులు చెబుతున్నప్పటికీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వివిధ సంక్షేమ పథకాల మాటున నగదు బదిలీ పథకాలు ప్రజలకు నేరుగా లబ్ధి చేకూర్చడంతో నేటికీ అదే ధోరణితో ఉన్నట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ప్రజాపాలనపై ప్రజల భిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతా ఉంది. అయితే అనేక హామీలు కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఇచ్చింది. వాటన్నిటిని పరిశీలిస్తే ఒక పెన్షన్ మినహా ఎక్కడ పూర్తి స్థాయిలో మిగిలిన హామీలు కూడా ఇంప్లిమెంటేషన్ చేసే పరిస్థితి కనబడడం లేదు. ఇటు రాజధాని విషయం కానీ లేకపోతే ఇతర సంక్షేమ పథకాల విషయానికి సంబంధించి ప్రస్తుతానికి ఈ ప్రభుత్వం ఎంత ఇస్తుంది ఏంటనేది కూడా తెలియడం లేదు.
సూపర్ 6 పథకాలు కూడా పూర్తి స్థాయిలో అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని ప్రజల వాదన. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ప్రస్తుత ఈ 1 ఇయర్ కాలంలో సూపర్ 6ని ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఎక్కడా ఇంప్లిమెంటేషన్ లేదు. సామాజిక న్యాయం పేరుతో పెన్షన్లు ఇతర వాటిని మేము పెంపుతున్నామని చెప్తున్నారు తప్ప ప్రధానంగా ఏవైతే ప్రజా సమస్యలు ఉంటా ఉన్నాయో అదేవిధంగా సూపర్ 6లో ప్రధాన సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని ఇప్పుడు వచ్చి ఇంప్లిమెంటేషన్ చేయలేదు. భవిష్యత్తులోనే ఈ సూపర్ 6ని ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా పేద ప్రజలకి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.
ప్రభుత్వం మారినప్పుడల్లా, రాష్ట్రంలో ప్రభుత్వ అధికారం మార్పిడి జరిగినప్పుడల్లా పోలీస్ వ్యవస్థతో పాటు సామాన్లపై తరచూ దాడులు జరుగుతున్నాయి, బాధితులుగా ఉన్నారు. దీన్ని ప్రభుత్వ పాలనలో ఏ విధంగా చూస్తారు మీరు?
ఈరోజు ప్రభుత్వాలు మారినప్పుడల్లా అధికార యంత్రాంగాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉంది. అధికారులు కూడా వాళ్ళకి దాహోకం కింద చేస్తూ ఉన్నారు తప్ప పేద ప్రజలకి ఎక్కడ న్యాయం చేయడానికి ఉండట్లేదు. తరచూ ఆంధ్ర రాష్ట్రంలో ఇట్లాంటి దాడులు ఘటనలు జరుగుతున్నప్పుడు కూడా రాష్ట్ర హోంమంత్రి కానీ ఇతర అధికారులు కానీ స్పందించి ఆ ఘటన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి చేయడం లేదు. ఏదో గత ప్రభుత్వం చేసింది కాబట్టి మేము కూడా అదే చేస్తాం అనుకుంటే గత ప్రభుత్వానికి ఏదైతే ప్రజలు ఇచ్చారో అదే రేపు రాబోయే ప్రభుత్వం కూడా ఇస్తారు. కాబట్టి ఎట్లాంటి ఘటనలు కాకుండా ప్రజలకి మేలయ్యే విధంగా, సామాన్య ప్రజలకు మేలు జరిగే విధంగా న్యాయం జరగాలి తప్ప ఒకరికి ఒక న్యాయం ఇంకొకరికి ఇంకో న్యాయం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఒరిగేదేమీ ఉండదు.
మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలో సామాన్య కానిస్టేబుల్ దగ్గర నుండి డీజీపీ స్థాయి అధికారి వరకు కూడా ప్రభుత్వం వేధిస్తుంది. ప్రభుత్వం ఒక రకమైన వాళ్ళ మీద ఒక బాధితులుగా ఉన్నారనేది వాదన అనిపిస్తుంది. దీన్ని ఎలాగో?
పోలీస్ శాఖలో గతం నుంచి కూడా పోలీస్ శాఖని ఏ ప్రభుత్వ అధికారులకు వస్తే ఆ ప్రభుత్వం తన చేతుల్లో పెట్టుకుని వాళ్లతో నడిపిస్తున్న పరిస్థితి. గత ప్రభుత్వం కూడా ఈరోజు టీచర్స్ యుద్ధం చేసినప్పుడు డీజీపీని తీసేసిన పరిస్థితి. అంటే ఇదే తరహాలో వ్యవహరిస్తే రేపు రాబోయే ప్రభుత్వాలు కూడా అదే దిశగా వెళ్తా ఉన్నాయి. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ వ్యవస్థలకు కానీ మంచిది కాదు. కాబట్టి ఇట్లాంటివి కాకుండా పోలీసుని ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసుని డెవలప్ చేసి ప్రజలు పోలీసు దగ్గరకు వచ్చి తమ కష్టాలు చెప్పుకునే విధంగా, తమకు న్యాయం చేస్తారనే విధంగా నమ్మకం కలిగించాలి తప్ప పోలీసులు ఏదో హింసిస్తున్నారనేది చేయడం ద్వారా ఈ పోలీసులకి ప్రజలకి మధ్య గ్యాప్ పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యవస్థ కూడా నిర్వీర్యం అయ్యే పరిస్థితి ఉంటుంది.
విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఇంకా ఇతరేతర చాలా పథకాల్లో ప్రభుత్వం ఏ విధంగా నడుచుకుంటుంది, ప్రజలకు అనుకూలంగా నడుస్తుందా లేకపోతే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది అనేది ఒక వాదన కూడా వినిపిస్తుంది. దీన్ని
విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలోనే ఉంచుతామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి రాకముందు చెప్పారు. దాన్ని మేము తీసుకొస్తామని చెప్పారు. మేము ప్యాకేజీ ఇచ్చామని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల్ని మొత్తం కూడా తొలగించి ఆ సంస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అదేవిధంగా పోలవరానికి సంబంధించి మేము ఇన్నేళ్ళకి ఇన్నేళ్ళకి పూర్తి చేస్తామని చెప్తా ఉన్న తర్వాత అక్కడ నిర్వాసితుల వాల్యూ కంటే భూమి వాల్యూ అనేది క్రమేపీ పెరిగిపోతుంది. పోలవరం కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ రెండు ఆంధ్రలో ఆత్మగౌరవానికి సంబంధించింది కాబట్టి వాటిని పరిష్కరించడం ద్వారా ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు కానీ పోలవరం నిర్వాసితులకు కానీ ఎంతో కొంత మేలు జరుగుద్ది.
వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని అనుకుంటున్నారా పూర్తి స్థాయిలో?
ఈరోజు ఏ వ్యవస్థ బాగుపడాలన్నా ఇటు పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ రెండు నడవాలి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో బాధాకర విషయం ఏంటంటే ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వం చేస్తున్న వాటిని ఈ ప్రభుత్వం అడిగే పరిస్థితి ఇక్కడ కనబడట్లేదు. కాబట్టి ప్రతిపక్షం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్ని సీట్లు ఇచ్చినా ఎన్ని ఓట్లు ఇచ్చినా నీకంటూ ఒక హోదా ఇచ్చారు కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా అడిగే దిశగా ఉండడం ద్వారా ఇటు పాలక పక్షాన్ని ఇటు ప్రతిపక్షం బ్యాలెన్స్డ్గా పనిచేయడం ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా పెద్ద ఎత్తున మేలు జరిగే అవకాశం ఉంటుంది. కానీ వైసీపీ ఇప్పటికైనా.
నా పేరు అనూహ్య అండి. నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్‌గా చేస్తున్నాను. ప్రభుత్వం పథకాలనేది సూపర్ 6 పథకాలని చెప్పేసి చాలా అమలు చేసింది. పోయిన గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మీద చాలా నమ్మకంగా ప్రజలనేది ఓటు వేసి గెలిపించారు. అలాగే వచ్చిన దగ్గర నుంచి అమ్మఒడి అన్నారు. అలా పిల్లలకి భవిష్యత్తులో ఒకలుంటే ఫస్ట్ జగనున్న ప్రభుత్వంలో ఒకలున్న వాళ్ళకి ఒకలే వచ్చింది. తర్వాత ఈ ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి అనేది వేస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పటికొచ్చి ఎవరికీ అమ్మఒడి అనేది పడలేదు. అలాగే సంక్షేమ పథకాలంటారా, ఎక్కడ చూసినా అసలు సంక్షేమం పథకాలనేది రిలీజ్ చేయడం అనేది కనిపించలేదు.
రాష్ట్ర అభివృద్ధిలో పోలవరం ప్రాజెక్టు, ఇటు విశాఖ ఉక్కు కానివ్వండి, లేకపోతే అమరావతి నిర్మాణం కానివ్వండి, ఈ విషయంలో గవర్నమెంట్ ఏ విధంగా ఉందని మీ అభిప్రాయం?
అంటే గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం పోల్చితే పనులు అనేది కొంచెం కొంచెంగా మొదలయ్యాయి. అభివృద్ధి పోలవరం అభివృద్ధి పరంగా అనేసి చెప్తున్నాను.
యూత్ పాలసీని ఏ విధంగా చూస్తారు? యువతకు ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం ఏ స్థాయిలో పనిచేస్తుందంటారు?
అంటే జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. అంటే ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చేలాగా, లేదా ఫార్మసీ కంపెనీస్ కానీ డెవలప్మెంట్ అనేది ఉంటుంది అనేసి అన్నారు. కానీ జాబ్ క్యాలెండర్ ఎక్కడా రిలీజ్ చేయలేదు. వచ్చిన వెంటనే డిఎస్సి అనేది మాత్రం ఏదో రిలీజ్ చేయాలి అన్న పేరుకి అదొకటి రిలీజ్ చేశారు. అంతే. ఉపాధి నిరుద్యోగులది మాత్రం ఎప్పటికీ నిరుద్యోగుల లానే ఉండిపోతుంది.
ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేసిన కొన్ని అవాంఛనీయ కార్యక్రమాలు ఏమంటే పోలవరం అభివృద్ధి విషయంలో కానీ, పోలవరం అలాగే మన రాష్ట్ర రాజధాని అమరావతి విషయం కానీ, అలాగే ఆంధ్ర రాష్ట్రం అంతా రోడ్లు డ్రైనేజీల విషయంలో కానీ చాలా వెనకబడి ఉంది గత ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వంలో ఉన్న వెనకబాటుని ఈ నూతన ప్రభుత్వం అదన్నీ ఫుల్ఫిల్ చేసే విధంగా మేము జరుగుతుందని ఆశిస్తున్నాం. కానీ కొంతవరకు కొంతమేరకు పర్వాలేదు. కానీ ముఖ్యంగా ఈ మౌలిక సదుపాయాల విషయంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అలాగే ఈ పోలవరం విషయంలో ముందంజగా వెళ్ళాలి. అతి త్వరలో మీరు చెప్పినట్టుగా చేయవలసిన అవసరం ఉంది. ప్రజల్లో కూటమి ప్రభుత్వం సంవత్సరంలో మనం చెప్పే అంత విషయం కాకపోయినా ఈ కూటమి ప్రభుత్వంలో చేయవలసిన విషయాలు ప్రజలకి ప్రజాప్రతినిధులకి అనుసంధానంగా ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉన్న ఏవైతే అసంతృప్తులు ఉన్నాయో వాటిని సేకరించి వాటి మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ఎందుకు వచ్చింది? మన ప్రజల సంక్షేమం కోసం. ప్రజల సంక్షేమాన్ని విస్మరిస్తే ఏ ప్రభుత్వాలు ఎక్కడ నిలబడలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే సంక్షేమం దృష్టే కాకుండా ప్రజాభివృద్ధిలో సంక్షేమము, ప్రజా రాష్ట్ర అభివృద్ధి ఈ రెండు సమాంతరంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఇప్పుడు ఈ 2 రోజుల నుంచి వచ్చిన ప్రజల్లో వచ్చిన స్పందన కూడా చెప్తున్నా మీకు. గతంలో ఇంటింటికి రేషన్ వెహికల్ మీద వచ్చేది, దాని మీద కొంతవరకు ప్రజల్లో అసంతృప్తి ఉందని నాకు తెలిసిన విషయం. ఎందుకంటే ఇది ఎంతవరకు వెహికల్ ద్వారా రేషన్ పంపిణీ ద్వారా ప్రజలకి ఎంతవరకు ఉపయోగం జరిగింది, లేకపోతే ఎంత దుర్వినియోగం జరిగింది అనే దాని మీద సరిగ్గా సమీక్షించి దాని మీద దృష్టి పెట్టి అసలు ఆ విధానం కరెక్టా, లేకపోతే ఈరోజు రేషన్ దుకాణాల ద్వారా ఇవ్వడం వల్ల కరెక్టా అన్నది ఒక్కసారి నిపుణుల కమిటీ ఆలోచించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజల్లో దాని మీద కామెంట్ వస్తుంది. అంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆలోచనలు ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ, పర్యవేక్షించుకుంటూ, పరిరక్షించుకుంటూ వెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ మన గ్రామ స్థాయి నుండి అసెంబ్లీ స్థాయి వరకు కూడా ఎవరైనా ఏ ప్రజలైనా సరే డైరెక్ట్గా ఎమ్మెల్యేలకి వాళ్ళు గోడు వినిపించుకునేలాగా ఇప్పుడు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. మన డైరెక్ట్ ఎమ్మెల్యే ప్రజా దర్బారు విషయంలో కూడా కొన్ని విషయాలు కొంత సమయం కేటాయించకుండా ప్రజల యొక్క సమస్యలు పూర్తిగా మరి ప్రజాప్రతినిధికి తెలియాలి.
ప్రజా దర్బార్.
తెలిసినప్పుడే అక్కడ సమస్య పరిష్కారం జరుగుతుంది. ఇందులో మధ్యవర్తి వయా మీడియా అనేది లేకుండానే ప్రజలు ప్రత్యక్షంగా ప్రజాప్రతినిధికి తెలియజేసుకునే అవకాశాలు కూడా ఈ